TV999 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని ఎంఆర్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో డప్పు వాయిద్యాలతో ఆటపాటలతో ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం గౌరవ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి అనంతరం ఎంఆర్పీఎస్ నాయకులు మాట్లాడారు. గత 30 సంవత్సరాలుగా ఎన్నో అవమానాలు, జైలు జీవితం లాంటి దెబ్బలకు బలైనటువంటి మాదిగ విద్యార్థులు వాళ్ళ త్యాగాల్ని మరవలేం. నేడు కృష్ణ మాదిగ పట్టుదల, కృషి, అల్పెరగని పోరాటం, ఆశయ సాధన కోసం నేడు మరో అంబేద్కర్ గా మాదిగ జాతి మరియు ఉపకులాల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచినటువంటి మహా వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఆయన జీవితం మాదిగ మరియు ఉపకులాలకు త్యాగం చేసినటువంటి మహా ఉద్యమ నేత. ఆయన జీవితమే ఒక ఆదర్శప్రాయంగా నిలవవలసిన మాదిగ జాతి బిడ్డలు సగౌరవంగా ఇవాళ అన్ని రాజకీయ శక్తులు చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా మొక్కవోని ధైర్యంతో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం చేసినటువంటి మహా వ్యక్తి మందకృష్ణ మాదిగాని కొనియాడారు.
జై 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 భీమ్, జై భీమ్,
జై భీమ్, జై భీమ్. అవాజ్ వర్ధిల్లాలే మాదిగల ఐక్యత, వర్ధిల్లాలే మాదిగల ఐక్యత, ఎంఆర్పిఎస్. అందరు అరువులే చాక్లెట్లకు. లీడర్.
కోర్టు తీర్మానం చేసింది. అదేవిధంగా నరేంద్ర మోదీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మేము మాదిగ సోదరులు ఎంతో ప్రాణాలతో పోరాడిన ఊరు ఊరు కమిటీలు వేసి అన్ని చేసి ఒక రాష్ట్ర నాయకుడు మందకృష్ణ మాదిగకు ప్రత్యేకత ధన్యవాదాలు. ఈ యొక్క ఎంఆర్పిఎస్ను ఒక వ్యవస్థాపకుడు ఒక యుద్ధంలో అరిపేరు గారిని పోరాటం చేసిండు. ఈరోజు ఏబిసిడీలుగా తీసుకొచ్చిందంటే మన మందకృష్ణ మాదిగ గారే. మందకృష్ణ మాదిగ గారికి అభినందనాలు. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన అందరి పెద్దలకి జై భీమ్. వైద్య విద్య మన మాదిగ వివిధ ఉప కులాలకు విద్యారంగంలోని అన్ని హోదాలలో కల్పించాలి. అదేవిధంగా అసెంబ్లీలో మన మాదిగలకు మంత్రి పదవి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. పదవులు ఉంటాయి పోతాయి, మాదిగ సోదరులకు వెనుకబడి చూస్తున్నారు. అదేవిధంగా ఏడపోయినా కానీ గుళ్ళల్లో కానీ దేవుళ్ళలో కానీ ఏడంగా పోయినా కానీ ఒక అణచివేతగా మాదిగలను అణచివేతగా చూస్తున్నారు. ఒక మాదిగలు అంటే విపరీతంగా చూస్తున్నారు. ఒక నాయకులు ఒక గుళ్ళ కూడా రానియకుండా చేస్తున్నారు. ఒక కమిటీలు వేసినా కానీ ఒక మాట్లాడకుండా ఒక వ్యవస్థని ఒక
కృషి, ఆయన పడ్డటువంటి కష్టం ఈరోజు ఫలితంగా దక్కింది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎంతోమంది అది చేస్తాం చేస్తామని చేయలేదు.
ఒక్కసారి తొలిసారి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఆ దినమున కేవలం 35 రోజులు మాత్రమే, ఒక నెల మాత్రమే గడపడం జరిగింది. అదేవిధంగా ఆ కాలంలో కొంతమంది మాదిగలు మాత్రం కొంత ఉద్యోగాలు కానీ కొన్ని అవకాశాలు దక్కినాయి. ఈ దినము ఇది వెంకయ్య నాయుడు ద్వారా చిన్న చిన్నగా మన మందకృష్ణ గారు మన నరేంద్ర మోడీకి, ప్రధానమంత్రి గారికి చెప్పడం జరిగింది. ఆ సహాయంతో ఈ దినము ఆయన ఎప్పుడైతే ప్రవేశపెట్టిన బిల్లు ఏబిసిడీలు సాధించడం జరిగిందో ఈ దినమున మన ఇద్దరు ముఖ్యమంత్రులు కానీ దానికి ఫలితంగా ఎమ్మటే మేము తక్షణమే ఇప్పుడు మేము ఈ ఎస్సీ మాదిగలకు సహకరించినటువంటి రాజ్యాంగ నేను
జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో ఆటుపోట్లు, అవమానాలు, జైలు జీవితాలు, బైండ్ ఓవర్లు, ఉపవాసాలు, ఎన్నో పోరాటాలు చేసినాం, ఎన్నో దెబ్బలు తిన్నారు, ఎన్నో అవమానాలు పడినాం. ఈ మాదిగ జాతి మొత్తం ఐకమత్యంగా సుమారుగా 30 ఏండ్ల పోరాటం ఫలితంగా మొన్న సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం 7 జడ్జిల బెంచు ఏకవాక్యంతో తీర్పునివ్వడం జరిగింది. మాదిగలకు అన్యాయం జరుగుతున్న మాట వాస్తవం. కావున ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ డివైడ్ చేసుకోవడానికి, ఏబిసిడిగా వర్గీకరించుకోవడానికి రాష్ట్రాలకు అప్పగిస్తూ తీర్పునివ్వడం జరిగింది. దాని వెంటనే గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా స్పందించి శాసనసభలో వెంటనే ఈ యొక్క ఫలాలు మాదిగ జాతికి అందాలని చెప్పేసి ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తామని చెప్పేసి ప్రకటన చేయడం జరిగింది. వారికి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా.
ఈరోజు సంబరాలు ఎంఆర్పిఎస్ మాదిగ దండోర రిజర్వేషన్ పోరాట సమితి రిజర్వేషన్ ఫలాలు అమలైనాయి కాబట్టి మా మాదిగ బిడ్డలకు భవిష్యత్తరానికి వెలుగుదారి చూపెట్టుకుంటూ మన మందకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు నుండి మాలలు మన మీద ఎన్నో కక్షలు కట్టుకుంటూ వచ్చారు. ఏదేదో ఉద్యమంలో అన్ని అడ్డు తిరిగి పోలీస్ స్టేషన్లు అక్కడిక్కడ పోయి వచ్చినా కానీ అనుకున్న ఫలితాన్ని ఈరోజు మేము సాధించుకున్నాం. అసలైన రిజర్వేషన్ పోరాట సమితి మాదిగ ఫలాలకు ఈరోజు అసలైన పండుగ అనుకోవాలి. పండుగ వాతావరణం. 7 జడ్జీలతోటి నిలవేసిన కమిటీలో వాళ్ళు మాకు ఇచ్చిన ఫలితాన్ని మేము మా పిల్లలకు అంకితం చేసుకుంటూ.
నుంచి చంద్రబాబు నాయుడు గారు, మన తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు వచ్చే ఫస్ట్ తొలి నోటిఫికేషన్కే ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తామని చెప్పి గొప్ప విషయం ప్రకటించడం జరిగింది. కావున రెండు తెలుగు రాష్ట్రాలు సంతోషకరంగా భావించాల్సిందిగా కోరుతున్నాం. గతంలో 2010లో నేను 15 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు, 10వ తరగతి చదువుతున్నప్పుడు 2010లో అసెంబ్లీ ముట్టడి చేయడం జరిగింది. ఏబిసిడి వర్గీకరణ గురించి మందకృష్ణ భారీ ఎత్తున రెండు తెలుగు రాష్ట్రాలకు గాను అప్పుడు పిలుపునియడం జరిగింది. అటువంటి అసెంబ్లీ ముట్టడి కోసం 15 ఏళ్ల వయసులో 10వ తరగతి చదువుతున్నప్పుడు అసెంబ్లీ ముట్టడి కోసం వెళ్ళినప్పుడు అసెంబ్లీ గేటు ముందు పోలీసు లాఠీతో కొడితే, ప్లాస్టిక్ లాఠీతో కొడితే నా ముఖాలకు లెగ్ ఇంజూరీ కావడం జరిగింది. ఒక 4 నెలలు బాధపడ్డా. అలాంటి బాధని ఈరోజు మర్చిపోయే.